నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి Fortuner Legender 2x4 vehicle full video అయితే రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే మొదటగా లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు కార్ లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. అంటే ఫార్చునర్ అని ఉంది. ఇది వచ్చేసి సీట్లు వచ్చేసి పవర్ సీట్లు అనమాట. చూడండి, జస్ట్ బటన్ ప్రెస్ చేస్తేనే సీట్లు అడ్జస్ట్ అయిపోతున్నాయి వెనక్కి ముందుకి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం ఫుల్లీ ఆటోమేటిక్ టచ్ డిస్ప్లే అనమాట. ఇక్కడ మనం FM పెట్టుకోవచ్చు, ఏదైనా సాంగ్స్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా యాప్స్ కూడా ఇచ్చింటాడు చూడండి. ఇవన్నీ కూడా యాప్స్ అనమాట.
లాగిన్ చేసుకోవాలి.
ఇది లాగిన్ చేసుకున్న తర్వాతనే ఇక్కడ మనకు వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి కాల్స్ అనమాట. మనకి ఫోన్కి సంబంధించిన ఏదైనా కానీ చేసుకోవచ్చు. ఇంకా మెనూ వచ్చేసి ఇది అనమాట. మెనూలో మీకు ఆడియోనా, ఫోనా, యాప్స్ అట్లా మొత్తం లిస్ట్ అయితే ఇస్తాడు. ఇప్పుడు ఫోన్ అనుకోండి, మన మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసిన తర్వాత ఫోన్ నుంచి కాల్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి యాప్స్. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఏసీ అనమాట. ఇవి ఏసీకి వచ్చేసి లోపల అడ్జస్ట్మెంట్ చేయాలంటే ఇట్లా, ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింటుంది, ఇప్పుడు వచ్చి ఇది ఓపెన్ అనమాట. ఇంకా ఏసీ మనం సైడ్కి అట్లా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. ఇక్కడ కూడా లోపల మనం అడ్జస్ట్ చేయాలంటే ఇక్కడ మనం ప్రెస్ చేసి ఇప్పుడు క్లోజ్ అయిపోయింది మొత్తం, ఈ పక్క ఏసీ ఆఫ్ అయిపోయింది అనమాట. ఇట్లా మళ్ళీ పైకి ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ వర్క్ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి టైం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పార్కింగ్ లైట్స్ అనమాట. ఇట్లా మనం ప్రెస్ చేసినట్టయితే కార్కి నాలుగు పక్కల లైట్స్ అనేవి వెలుగుతూ ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి ఏసీ అనమాట, ఏసీ క్యాబినెట్. ఇది ఏసీ ఆఫ్ చేయాలంటే ఇక్కడ ఏసీ ఆఫ్, ఇక్కడ ఏసీ వచ్చేసి ఆన్ అనమాట. ఇక్కడ జస్ట్ ఇట్లా బటన్ ప్రెస్ చేస్తేనే ఏసీ అనేది ఆన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆన్ అయిపోయింది. మళ్ళీ ఆఫ్ చేయాలంటే ఇట్లా ఆఫ్ చేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి ఓనర్ సీట్ అనమాట. ఇది వచ్చేసి డ్రైవర్ సీటు. ఈ సీట్లలోనే మనకి ఏసీ గాలి వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మొత్తం కూడా చల్లగా ఏసీ గాలి అయితే వస్తుంది. ఒక గేర్ చూసుకున్నట్టయితే ఈ గేర్ కూడా మొత్తం ఫుల్లీ ఆటోమేటిక్. ఇంక ఇక్కడ వచ్చేసి వైర్లెస్ ఛార్జర్ అయితే ఇచ్చినారు చూడండి. మన మొబైల్ అక్కడ పెట్టినట్టయితే ఛార్జింగ్ ఎక్కుతుంది చూడండి.
ఎక్కినప్పుడు ఆరెంజ్ లైట్ వెలుగుతుంది.
ఇక్కడ
వచ్చిందమ్మా వయ్యారి.
ఇక్కడ ఆరెంజ్ లైట్ వెలుగుతుంది.
ఛార్జర్ కనెక్ట్, ఇప్పుడు మన మొబైల్ పెట్టినప్పుడు ఇక్కడ ఆరెంజ్ లైట్ పెడతాను చూడండి.
చూడండి, ఇప్పుడైతే ఛార్జింగ్ ఎక్కుతుంది. ఎక్కినప్పుడు ఆరెంజ్ లైట్ పడుతుంది చూడండి. ఇది వచ్చేసి మామూలు స్పేస్ అనమాట. ఏదన్నా మనము వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి అట్లా చిన్న స్పేస్ అని. చూడండి, ఇప్పుడు మనము డ్రైవ్ మోడ్లో పెట్టుకున్నట్టయితే ఇది వచ్చేసి ఇక్కడ డిఎస్ అని ఉంది కదా, ఇది డ్రైవ్ మోడు. ఇది వచ్చేసి పార్కింగ్ మోడు, ఇది వచ్చేసి రివర్స్. ఇప్పుడు వచ్చేసి మనము ఈ మోడ్ పెట్టిన తర్వాత ఇక్కడ eco mode, normal mode, sports mode అనమాట. ఇక్కడ మనం ప్రెస్ చేసిన తర్వాత స్క్రీన్ పైన మళ్ళీ మారుతుంది, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఎకో మోడు, ఇక్కడ వచ్చేసి డ్రైవ్ నార్మల్ మోడు, ఇది వచ్చేసి స్పోర్ట్స్ మోడు. ఇక్కడ స్క్రీన్లో మారుతాను చూడండి. ఈ విధంగా అయితే మారుతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ బ్రేక్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని బటన్స్ అయితే ఇచ్చినాడు. ఇది మనం ఏదైనా డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఇచ్చినాడు చూడండి. ఇదంతా కూడా మొత్తం ఆటోమేటికే. చూడండి, ప్రెస్ చేస్తాను అదే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి ఇది. ఇంకా ఏసీలు చూసినట్టయితే ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇక్కడ ఒక హోల్ ఉంది, ఇక్కడ ఒక హోల్, మొత్తం మూడు. ఇక్కడ డ్రైవర్ దగ్గర ఒకటి, మొత్తం నాలుగు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే మామూలు డ్రైవ్ చేస్తా కానీ లేకుంటే ఇక్కడ ఓనర్స్ కానీ చేపెట్టుకోవడానికి అయితే కంఫర్ట్గా ఇచ్చినాడు. ఇక్కడ కూడా మనము ఏదన్నా లగేజ్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న వస్తువులు కానీ వాటర్ బాటిల్స్ కానీ అట్లాంటివి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కార్ బ్యాక్ సైడ్ చూద్దాం రండి. ఇవి వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవడానికి విండోస్కి నార్మల్గా ఇస్తారు. ఇక్కడ వచ్చేసి డ్రైవర్కి మొత్తం అయితే కంట్రోల్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్క విండో ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బ్లూటూత్ స్పీకర్ అయితే ఇచ్చినాడు అండి. ఇక్కడ ఇంకా కంపెనీది ఫార్చునర్ అనే లోగో అయితే ఇచ్చినాడు. ఇప్పుడు బ్యాక్ సైడ్ సీట్లు చూద్దాం రండి ఒకసారి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ బ్యాక్ డోర్ అనమాట. ఇది ఇక్కడ మనం కూర్చోవడానికి మొత్తం ముగ్గురు అయితే ఇద్దరు కూర్చోవచ్చు అనమాట ఇక్కడ సీట్లలో. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఏదైనా మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి 2 పోర్ట్స్ అయితే ఇచ్చినాడు. ఇది 2.1 యాంప్స్ అయితే ఇచ్చినాడు. ఇంకా ఇది మనం ఏదైనా లగేజ్ ఉంటుంది కదా, లగేజ్ కవర్స్ అట్లా పిన్ చేసుకోవడానికి అయితే ఇచ్చినాడు అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఇది ఏసీలు అనమాట, అంటే సెంట్రల్ ఏసీ అంటాం కదా, ఇక్కడ ఇచ్చినాడు అండి ఏసీ హోల్స్. ఇక్కడ వెనకన్నా ఇతర సీట్లకి సపరేట్ సపరేట్ అయితే ఇచ్చినాడు. ఇక్కడ
అడ్జస్ట్మెంట్.
అడ్జస్ట్మెంట్, ఇది ఫ్యాన్ అడ్జస్ట్మెంట్. ఇవి ఆటోమేటిక్ పెట్టుకుంటే ఆటోమేటిక్ వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి లైట్లు అనమాట, అంటే నైట్ టైమ్స్ ఏదన్నా మనకు అవసరం ఉన్నప్పుడు లోపల లైట్స్ ఆన్ చేసుకోవచ్చు. మనం ఆఫ్ చేయాలనుకున్నట్టయితే ఇక్కడ ఆఫ్ బటన్ ఉంది కదా, ఇట్లా నొక్కేస్తే మొత్తం ఏసీ అయితే ఆఫ్ అయిపోతుంది.
సో ఇక్కడ కూడా మనకి ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ చేయి పెట్టుకోవడానికి ఎక్స్ట్రా అయితే ఇచ్చినాడు, లేదంటే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక చిన్న బటన్ అయితే ఇచ్చినాడు అండి. ఈ బటన్ ఇట్లా ప్రెస్ చేస్తే ఇక్కడ ఉన్న పర్సన్స్ ఏదైనా వాటర్ బాటిల్ కానీ, కూల్ డ్రింక్ బాటిల్ కానీ, కోక్ బాటిల్ కానీ అట్లా పెట్టుకోవడానికి అయితే సింపుల్గా అయితే ఇచ్చినాడు. మళ్ళీ క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. లేదు వీళ్ళకి అవసరం లేదు చేయి పెట్టుకోవడానికంటే ఇటు క్లోజ్ చేసుకొని మళ్ళీ ముగ్గురు అయితే కూర్చోవచ్చు. ఇద్దరికైతే ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. వచ్చేసి సెంటర్లో సీట్లు అయితే చూసినాం కదా, ఇప్పుడు దీని బ్యాక్ సైడ్ కూడా సీట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా మొత్తము ఇద్దరు పర్సన్స్ అయితే ఫ్రీగా కూర్చోవచ్చు. ఇరుగ్గా అయితే ముగ్గురైనా కూర్చోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళకి కూడా సైడ్ పెట్టుకోవడానికి అయితే చిన్న చిన్నవి ఇచ్చినారు అనమాట, వాటర్ బాటిల్ కానీ కోక్ కానీ ఇట్లా పెట్టుకోవడానికి. ప్లస్ ఎక్కడన్నా లాంగ్ జర్నీ చేసేటప్పుడు లేదంటే కొండల్లో గుట్టలు ఎక్కేటప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ అని చెప్పాను కదా, ఎయిర్ బ్యాగ్స్ మొత్తం వచ్చేసి 6 వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పోల్కి వచ్చేసి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అదేవిధంగా ఇక్కడ ఉన్నది చూడండి, ఈ పోల్కి వచ్చేసి ఇది ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్ దగ్గర ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది.
స్టీరింగ్
సో మొత్తం ఇక్కడే ఫ్రంట్ సైడ్ 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, ఈ పోల్ దగ్గర ఇది ఒక ఎయిర్ బ్యాగు, ఇంకా ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, మొత్తం బ్యాక్ సైడ్ 2. ఈ కార్ మొత్తానికి వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కార్ మొత్తం ఒకసారి ఓవర్ వ్యూ చూడండి ఎట్లుంటుందో. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్యాక్ సైడ్ సీట్లు ఉన్నాయి కదా, దాంట్లోకి వెళ్ళాలంటే ఇక్కడ ఒక బటన్ ఇచ్చినాడు చూడండి. ఈ బటన్ ఇట్లా పైకి ప్రెస్ చేస్తే మొత్తం ఫోల్డ్ అయిపోతుంది. ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా లోపలికి వెళ్ళిపోవచ్చు. సో ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇట్లా బ్యాక్ సైడ్కి అయితే పోవచ్చు. ఇట్లా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయి ఇంకా ఈ సీటు ఇట్లా మడిచేయచ్చు.
చేసిన తర్వాత పూర్తిగా ఓపెన్ అయిపోయింది.
ఇట్లా బయటకు వెళ్ళిపోవాలంటే మళ్ళీ ఇట్లా అనమాట. సో ఇది వచ్చేసి మొత్తం ఫోల్డ్ అయిపోయింది, ఇంకా మళ్ళీ బయటకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి మొత్తము ఎల్ఈడి లైట్స్ అనమాట. ఇది వచ్చేసి ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్. చూడండి ఒకసారి బండి అవుట్లుక్ చూడండి ఎట్లుందో. Fortuner Legender 2x4 vehicle అనమాట ఇది. ఫ్రెండ్స్ ఒకసారి ఇప్పుడు ఈ వెహికల్ ఇంజన్ చూద్దామండి. ఇది వచ్చేసి ఎయిర్ ఫిల్టరు, ఇది వచ్చేసి యాడ్ బ్లూ ఆయిల్, ఇది వచ్చేసి రేడియేటర్ ఆయిల్ అనమాట. ఇంకా ఇది బ్యాటరీ, ఇది వచ్చేసి మొత్తం ఫీజ్ బాక్స్ అనమాట. ఇదంతా కూడా ఇంజన్ అన్ను. ఇది Accelerator oil. ఇవి వచ్చేసి మనకి ముందర వస్తాయి కదా వైపర్స్, వైపర్స్కి వాటర్ అనమాట. ఇది ఫ్లూయిడ్. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఫార్చునర్ లెజెండరీ వెహికల్ యొక్క పూర్తి రివ్యూ. సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.